లేకపోతే ఎందుకు ఉన్నా ఉన్నా ఎందుకు లేకపోతున్నా?
పిచ్చా బాబ్జీ లేరా అబ్బా, నీ అమ్మ ఇంకా ఆత్మలో ఏమో వదిలేండి ప్లీజ్.
రే రే బాబ్జీ, ఒరే ఒరే
రే బ్లడ్ వస్తున్నాడు బాబ్జీ,
ఒరే,
బాబ్జీ,
అమ్మో, ఏమైంది ఏమైంది వానికి?
బాబ్జీ, బాబ్జీ, అమ్మరే బాబ్జీ, బాబ్జీ,
నా నా లేపునా రే బాబ్జీ, రే రే లేరా రే.
ఏమైందిరా? ఏమైంది? ఏమైంది? అబ్బా, ఏమైందిరా? పరిగే పరిగే పరిగే, బాడీ తీసుకున్నారా? ఏమైందిరా? ఏముందిరా? దా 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 దా, ఏం లేదురా, రా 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 దారా. సో గైస్, ఏయ్ బాబ్జీ, ఏ ఆయాసం వచ్చిందా? ఏం కాదులే, ఏం కాదులే, టెన్షన్ పడకు. ఓకేనా? ఇదేందో ఇది తగులుతుంది, ఏం తగిలిందా ఇక్కడ? సో గైస్ చూడండి, కంప గీరుకునింది అక్కడ. వాడు ఎప్పుడైతే అరిచాడో పరిగెత్తుండొచ్చలికి కంప మొత్తం గీరుకునింది.
ఎట్రా అంజీ, అసలు నీకు ఏం ఎట్లుంది అది? ఎలా ఉంది? ఏ రూపం మాదిరి కనిపించింది?
నా నల్లంగా నా చుట్టూ పెద్దగా పోసుకొని ముందుకు వచ్చేసింది మా మీదకి.
అవునా
పెద్ద ఆకారం అయితే.
అవునా?
అదే మాట రాలి నోట్లోండి.
సో సో గైస్ మొత్తానికైతే వాడికి ఏదో కనిపించింది అంటున్నాడు. ఓ ఆ సౌండ్ ఆ కంటైనర్ కూడా భయంకరంగా వచ్చే కెమెరాలు అయితే అసలు ఇప్పటిదాకా అయితే ఏమో కానీ క్యాప్చర్ కాలేదు. సో ఇంకా నైట్ వర్షన్ అయితే ఆన్ చేస్తాము. సో నైట్ వర్షన్ ఆన్ చేస్తే నైట్ వర్షన్లో షూట్ చేద్దాము. సో ఇంకా కంటిన్యూ చేద్దామా? నైట్ వర్షన్ ఆన్ చేస్తాము. So wait for night version. So guys ఇంకా నైట్ వర్షన్ అయితే కనెక్ట్ చేశాను. ఎందుకంటే ఇప్పుడు మామూలు కెమెరాలో అస్సలు రికార్డ్ కాలేదు, యాక్టివిటీస్ అయితే భయంకరంగా జరుగుతున్నాయి. ఏంటనేది అర్థం కావటం లేదు. ఎందుకంటే ఇప్పుడు మామూలుది అయితే ఒక రకం, ఒక మంత్రశక్తి కలిగిన స్పిరిట్ కాబట్టి వేరే లెవెల్గా ఉంటుందని నాకు ఎక్స్పెక్టేషన్ స్టార్టింగ్ నుంచి ఉంది, ఇప్పుడు కూడా అలాగే ఉంది. పైగా మనోడికి కూడా ఒక భయంకరమైన రూపం ఆకారం ఏదో కనొచ్చిందంట. అది ఏంటనేది ఇప్పుడు చూద్దాము. ఎట్లో గట్లా మొత్తానికి అయితే నచ్చ చెప్పుకున్నాను. ఎలా ఉంది? ఓకే కదా, ధైర్యంగా ఉండవు కదా? ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ధైర్యంగా ఉండు, ఓకేనా? ఎలా బాబ్జీ? జాగ్రత్తగా ఉండు, వాడిని జాగ్రత్తగా చూసుకుంటా ఉండు. ఓకే, యాక్టివ్గా ఉండండి. సో ఇంకా పదండి వెళ్దాం. ఆన్ చేసి సో నైట్ వర్షన్లో క్లియర్గా చూడొచ్చు మీరు. ఎందుకంటే మామూలు దాంట్లో అసలు ఏం కనపడలేదు, యాక్టివిటీస్ భయంకరంగా జరిగాయి. సో ప్రజెంట్ నైట్ వర్షన్ తీసుకుని వచ్చాము, ఏమైనా కనిస్తుందేమో అనేసి. సో నైట్ వర్షన్లో కూడా ఏం కనపడడం లేదు గైస్. చాలా సైలెంట్గా కూడా ఉంది ఇప్పుడు ప్రస్తుతానికైతే. నీకు ఎక్కడ అంజి కరెక్ట్గా కనిపించింది?
నాడన్నా
దా ఇక్కడ అంటే ఈ బయట పక్కకు నచ్చిందా లేకుంటే నీకు లోపల పక్కకు నచ్చిందా?
లోపల.
ఈ రూమ్ లోపల. సో ఇంతకుముందు ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఈ రూమ్లలోనే గైస్ అప్పుడు ఆ పూజారి మంత్రాలు చేసుకుంటూ ఉన్నాను. ఏరా బాబ్జీ ఏమైంది, నడచలేకున్నావా? రేయ్ ఏమైంది మరేం రా రాలేకున్నావే?
ఒకసారి కంబ తగులుకుంటే
హుషారుగా ఉండు, ఏమైంది?
కంబ తగులుకుంటే.
ఇదో టార్చ్ లైట్ పెట్టుకో, సరేనా? జాగ్రత్తగా నీట్గా రికార్డ్ చేయి. సో పదండి ఇంకా రూమ్లలోకి వెళ్దాం రండి. సో గైస్ రూమ్లలోకి వెళ్ళి చూద్దాము. నైట్ వర్షన్ అప్పుడప్పుడు స్టక్ అయిపోతుంది గైస్. ఏమైంది ఇది? కనెక్షన్ రిఫైల్ అని కొడుతుంది. సో ఇంతసేపు కూడా చాలాసేపు సతాయించింది అక్కడ. సరే నిదానంగా రెండు రూముల కాడికి వెళ్తూ ఉన్నాం రండి. లైటింగ్ చూసుకోండి, పెంచు కొద్దిగా లైటింగ్, లైటింగ్ కొద్దిగా పెద్ద పెంచు. సో జాగ్రత్త, లోపల నిదానంగా. ఏంట్రా అది? ఏంటిది? లైటింగ్ చూసుకోకది ఎక్కువ. గైస్ లోపల రాగానే డిఫరెంట్ సౌండ్స్ వస్తున్నాయి చూడండి. ఎవరో వచ్చి వెళ్ళారన్నా కదా, చూడండి కోడిగుడ్లటి. అలాగే ఇక్కడ చూసారంటే ఒక ఏదో టవాల్ ఉన్నది. అలాగే అసలు ఈ కొమ్మలు చూడండి ఎందుకు ఇంచి పెట్టారు.
తగలాకనా సౌండ్స్.
రిలాక్స్. ఎవరో వచ్చి వెళ్ళారు ఇక్కడికి, ఇదే చెప్పా కదా. చూడండి guys, glasses like shaving kit ఇది, ఇది షేవింగ్ చేసుకునే కొత్తది ఉన్నది. కొంపదీసి మంత్రగడ ఆత్మ షేవింగ్ కిట్ కొనుక్కొచ్చిందా ఏంటి? కాదు, లేకుంటే ఆ గైస్ ఆ బాబుకి ఏదో అటాక్ అయింది అన్నాం కదా, ఆ బాబు ఏమో బయటికి వెళ్ళి బయటికి వెళ్ళి చూడు, బయటికి వెళ్ళి చూడు చూడు. ఇదేమో అలానే ఉన్నది, కనెక్ట్ కావడంలా. పైకి లైట్ పైన
ఏం లేదన్నా.
ఇదంతా చూడండి, ఏదో పగిలిపోయి ఉన్నది. అంజీ, మనం ఫస్ట్ టైం వచ్చినప్పుడు పగల్లా కదరా ఇవన్నీ.
నా ఆహా.
సో ఇది నైట్ వర్షన్ అయితే ఫెయిల్డ్ అయిపోయింది. ఇది కొంప తీసి ఇదే మన ఫెయిల్ చేసింది అట్లా ఎట్లా?
ఏమన్నా?
భయ్యా నువ్వు ఎందుకు ఇక్కడ ఉండిపోవడానికి రీజన్ ఏంటి? అసలు నువ్వేనా ఉన్నది ఇక్కడ, లేకుంటే క్షుద్రశక్తులు ఉన్నాయా ఇక్కడ?
అయిపోయింది.
ఏంటి
బ్యాటరీ డౌన్.
అవునా? సరే ఇంక ఫోన్ తీసుకో. సో గోప్రోలో అయితే ఛార్జింగ్ అయిపోయింది. సో ఇటో ఇటో మళ్ళీ లక్కీలీ నైట్ వర్షన్ అయితే కనెక్ట్ అయింది. అది ఎప్పుడు ఆఫ్ అయిపోతుందో ఎప్పుడు ఆన్ అయిపోతుందో అర్థం కావడం లేదు. సో లైట్ ఇది జాగ్రత్తగా పెట్టుకోవాలి. బాబ్జీ నువ్వు కూడా ఫ్లాష్ లైట్ వేసుకొని జాగ్రత్తగా ఉండు. సో యాక్టివిటీస్ అయితే డిఫరెంట్ డిఫరెంట్గా జరుగుతున్నాయి గైస్, ఏం అర్థం కావడం లేదు. ఇదంతా చూడండి కింద కూడా మొత్తం కూడా బ్లాక్ బ్లాక్ భయపడుతుంది. ఈ కిటికీనేనా దగ్గరలో నీకు కనెక్చింది? ఈ కిటికీ కాదా?
అది ఆ పక్కది, ఆ పక్కది.
ఇందాక మనం ఉన్న రూమే కదా, ఇది కాదు కదా.
ఆ.
ఏమైందిరా?
ఏమిరా?
ఎందుకు అది కట్టినారు?
హ?
ఇది కట్టినారు.
డోర్ పడిందిరా.
నా?
లా లాగునా.
ఇది ఊగుతుందిరా.
నో.
నాకు ఇక్కడ జరిగే యాక్టివిటీస్ చూస్తుంటే కేవలం మంత్రగాడి ఆత్మనే కాదు, మంత్రగాడి ఆత్మతో పాటు వాడిని వాడినే చంపేసిన క్షుద్రశక్తులు కూడా ఉన్నట్టున్నాయి. అందుకే ఎంతలా యాక్టివిటీస్ జరుగుతున్నాయి. గైస్, ఏదో ఆత్మతో అయితే ఎలా అలా మాట్లాడడానికి ప్రయత్నించవచ్చు. ఈ క్షుద్రశక్తులతో ఏం మాట్లాడాలనేది అర్థం కావడం లేదు. ఇంకా చనిపోయిన ఆ మనిషి కూడా వాడు ఒక మంత్రగాడు కాబట్టి ఏంటనేది అర్థం కావడం లేదు. దా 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 దా. మాకు కొన్ని వాయిసెస్ వినిపిస్తున్నాయి.
వాయిసెస్ కాదురా. ఏంటి మంత్రాల మాదిరిగా వస్తున్నాయి.
అవునా గైస్,
నా
చూడు అన్ని మల్టిపుల్ ఉన్నట్టున్నా.
పంపన్నా.
నేను నీతో మాట్లాడచ్చా? నువ్వు ఇక్కడే ఎందుకున్నావని తెలుసుకోవచ్చా? ఇంకా నీ ఆశ తీరిపోలేదా? నీ కోరిక తీరకుండా చనిపోయావు కాబట్టి నువ్వు ఇంకా ఇక్కడే తిరుగుతున్నావా? ఇక్కడ డోర్ శబ్దం వస్తుంది.
ఆ పక్కన
డోర్ లేదు.
ఓ గైస్, ఈ రూమ్ గుర్తుందా? సో ఇదే రూమ్లోనే వాడు కూర్చొని ఇప్పుడు మంత్రాలు చేస్తున్నాడు పట్టుకొని. సో అటుపక్క అటుపక్క వస్తుంది సౌండ్ ఏదో.
ఏ అబ్దుల్!
రే
ఏమే
నేను పట్టుకుని లాగేటుంది ఏదో.
ఏమైంది?
ఏందిరా ఒరే, ఈడుండేది ఇది దీని మాదిరి.
ఏమైంది ఇప్పుడు నీకు?
ఏందిరా పట్టుకుని లాగుతున్నట్టుందిరా.
ప్లీజ్ దయచేసి మా పైన అటాక్ చేయొద్దు, అటాక్ చేయొద్దు.
రే రే
బయటికి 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 రూమ్ బయటికి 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 బయటికి.
రే పర పర
కంపలు అన్నీ ఉన్నాయి, జాగ్రత్త. మీరు మీరు ఏంటో ఉండండి, నేను చూస్తా.
నా సిద్ధమవుతాను ఈ పక్క.
చూడు చూడు చూడు, జాగ్రత్త బాబ్జీ, జాగ్రత్తగా చూడండి.
రే
గ్యాస్ డోర్ పడిపోయింది కంపల్లో.
no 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 no
సిచ్యువేషన్ అయితే చాలా ఏమైందిరా?
no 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 లాగపోతున్నా నో ఎందు నో నో ఉన్నా నో నో ఎందుకు లాగపోతున్నా
డోర్ లోపల తీసుకున్నారా బాబ్జీ?
బాబ్జీ లేనా పోయాను లోపలికి, డోర్ క్లోజ్ అయింది. నా సెల్లు ఉన్నా
ఏమైంది అసలు? ఏం జరిగింది? ఏం జరిగింది?
లోపలికి పోయి అన్నాడు.
వారింటి లోపలికి పోతారా బాబ్జీ?
లాక్కు.
నా
బాబ్జీ, రే బాబ్జీ, బాబ్జీ ఏమైందిరా బాబ్జీ? అసలు ఏం జరిగింది రంజీ?
లోపల పోయినా లాక్కుపోయింది ఏందో
కనిపించిందా నీకేమన్నా? పట్టుకోరా బాబ్జీ, ఓపెన్ కావడం లేదా బాబ్జీ?
లాక్కుపోయినా నీ
బాదే
నాలేనాది
బాబ్జీ పైన దారి ఉందారా?
నా
దానికి ఎట్లా దారి ఏమైనా ఉందా లేదురా?
నీటి ఎక్కునా ఇంటి ఎక్కునా
బాబ్జీ
రే బాబ్జీ
ఏం రాదా? రే ఏం రికార్డ్ అవుతుందో అర్థం ఏదో నీ అమ్మని ఓపెన్ చేయి, ఎవరో నేను చెప్పేసా చంపేశాను నిన్ను, మా అమ్మతో చెప్తానా. ఓపెన్ చేయండి, ఎవరన్నా మంచి గింజుంటే చెప్తాను, నరాలు తాగు, నరాలు బయటికి తీసాం మీకు. ఓపెన్ చేయండి, ఓపెన్ చేయండి, పిచ్చా.
నా చిన్న చిన్నగా నా చూడ నా కెమెరా
ఏం కనపడదు, మబ్బు కందిరా, లైట్ ఇదా.
లైట్ ఇదన్నా.
రే రే బాబ్జీ, బాబ్జీ రే వాడు పడిపోయినాడు రా, పడిపోయినాడు రా.
ఏమైందా? దిగునా దిగునా
ఎట్లా దిగలరా? ఉండరా
రావడం నా ఇది
బాబ్జీ. రే పక్కన అదేదో గుడ్డ కప్పి ఉన్నారా, పక్కన ఏదో గుడ్డ కప్పి ఉన్నారా.
దిగునా పిన్నా
రే ఎట్లా దుంకలరా, ఇది అర్థం కావడంలే.
నా
బాబ్జీ రే రే చూడరా బాబ్జీ మామ బాబ్జీ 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 మామ రే
నా ఏందినా ఏందినా ఇది? రే బాబ్జీ
బాబ్జీ బాబ్జీ మామ
రే
బాబ్జీ
రే బాబ్జీ రే
బాబ్జీ రే బాబ్జీ లేరా అబ్బా నీ అమ్మ ఇంకా ఆత్మల ఏమాకంటే వదిలేడు ప్లీజ్.
రే రే బాబ్జీ
బాబ్జీ రే రే బ్లడ్ వస్తున్నాడు బాబ్జీ
ఒరే ఒరే ఒరే
బాబ్జీ
అమ్మో, ఏమైంది ఏమైంది మనకి?
బాబ్జీ
నా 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 పన్నా వద్దు పన్నా, పదాం పన్నా. నా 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 పదాం పన్నా, వద్దు పన్నా.
వచ్చే వచ్చే వచ్చే
అమ్మా
రే బాబ్జీ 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 మామ రే ప్లీజ్ రే మామ రే ఏమైందిరా రే మామ బాబ్జీ మామ రే బాబ్జీ బాబ్జీ మామ రే బాబ్జీ బాబ్జీ
రే రే నా నా లేపునా రే బాబ్జీ రే రే లేరా రే
బాబ్జీ బాబ్జీ
రే రే బాబ్జీ
మామ లేరా రే మామ లేరా రే మామ మామ ఏమైంది మామ?
నా లేసానా నా లేసానా నా పదాం పన్నా. నా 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 పదాం పన్నా, వద్దు పన్నా. వాడు బ్లడ్ కూడా పదాం పన్నా అన్న.
నీళ్ళు తాగు మామ.